ఆ మహాశివుడికి 63 మంది ప్రసిద్ధ భక్తులలో ఒకడైన తిన్నడు ఆయనే భక్త కన్నప్ప. తిన్నడు శ్రీకాళహస్తి సమీపంలో అడవికి వేటకు వెళ్లి ఒక పంది కనిపిస్తే దానిని వేటాడి తినడానికి కాల్చుకున్నాడు. నీళ్ల కోసం చుట్టుపక్కల వెతుకుతుండగా పూలతో అలంకరించిన ఒక శివలింగం కనిపించింది. శివుడికి ఎవరు నైవేద్యం పెట్టలేదని తన దగ్గరున్న పంది మాంసం పెట్టాలనుకున్నాడు. అంతలోనే మళ్లీ స్నానం చేయకుండా శివుడు ఎలా తింటాడు అని ఆలోచిస్తూ పక్కనున్న సరస్సు దగ్గరికి వెళ్లి చేతుల్లో పంది మాంసం ఉండడంతో నోటితో నీటిని తీసుకుని శివలింగం దగ్గరికి వచ్చి కాలికున్న చెప్పులతో శివలింగం మీద ఉన్న పూలను పక్కకు నెట్టి నోట్లో ఉన్న నీటిని శివలింగం మీద పోశాడు. పక్కనున్న పూలను ఆకులను తీసుకొచ్చి శివుడికి అలంకరించాడు. తర్వాత తన దగ్గర ఉన్న పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టాడు. అప్పటి నుంచి తిన్నడు ప్రతిరోజు అలా చేయడం మొదలు పెట్టాడు. అలా ఒక రోజు తిన్నడు రోజు లాగానే చేతిలో మాంసం, నోట్లో నీళ్లు మరియు పూలతో వచ్చాడు. పూలతో అలంకరించిన తర్వాత తాను తెచ్చిన పంది మాంసాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టాడు. కానీ శివుడు తినలేదు. దీంతో తాను పెట్టిన నైవేద్యాన్ని శివుడు ఎందుకు తినట్లేదని అనుకుంటూ బాధగా శివలింగం వైపు చూశాడు. శివలింగం ఒక కంటిలో నుండి రక్తం కావడం గమనించిన తిన్నడు వెంటనే ఒక కంటిని పీకి రక్తం వస్తున్న శివుడి కంటి దగ్గర పెట్టాడు. ఆ తర్వాత శివలింగం మరో కంటి నుండి కూడా రక్తం రావడం మొదలైంది. అప్పుడు తిన్నడు తన రెండో కంటిని కూడా తీయడానికి సిద్ధమయ్యాడు. కానీ తన రెండో కంటిని కూడా తీసేస్తే పూర్తిగా గుడ్డివాడినవుతాను. అప్పుడు తన రెండో కంటిని ఎక్కడ పెట్టాలో కనిపించదు అని ఆలోచించి ముందుగా తన కాలిని రక్తం కారుతున్న శివలింగం రెండో కన్ను దగ్గర ఉంచి తన రెండో కంటిని పీకపోతుండగా అతని భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై తిన్నడుకి కంటిని తిరిగిచ్చి చూపు ప్రసాదించాడు. అలా తిన్నడు కన్నప్పగా మారాడు. కన్నప్ప అంటే తన కంటిని వేరొకరికి దానం చేసిన వాడు అని అర్థం.